రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణ సురుని చెల్లెల నేను,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణ సురుని చెల్లెల నేను.
కరమొప్పగ తిరిగెదా
కరమొప్పగ
కరమొప్పగ
కలదు నా నామంబు, కరమొప్పగ కలదు నా నామంబు,
కరమొప్పగ కలదు నా మాయా పాయములచే పైనెల్లా తిరిగెదాను,
మాయా పాయములు మన్యంలో తిరిగెదాను,
మాయా పాయములచే పైనెల్లా తిరిగెదాను.
మాయా పాయముల మైనెల్లా తిరిగెదాను.
అన్ని విద్యలలో నా సమానురాలునమ్మా,
అన్ని
అన్ని విద్యలలో నా సమానురాలునమ్మా.
అన్ని విద్యలలో నా సమానురాలనమ్మ.
మన్ను గామసుర బాధ ఈశుణ్ణి దరిచెదాను.
బాల
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురవైరి రావణ సురుని చెల్లెల నేను.
ఇక నా బుద్ధి
ప్రేమలో మరి
పడ్డారంటే ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది.
పడాలని ప్రేమలో మరి
నీ గంగా నా గంగా నీ అవ్వ నీకేదొక పెళ్ళి కండలో కానుపా పెళ్లి కాక అవ్వ చెప్పిన పెళ్లి కాకముందు కంటేనే కలర్ కాళ్ళ కానుపు, పెళ్ళి అయినాక కన్నామనుకో చుట్టాలో బాంధవులు డబ్బలు పెట్టేమో పాల ప్యాకెట్ తెచ్చి ఇస్తారు.
మాట్లాడకు.
అవ్వ అదే పెళ్లి కాకముందు అన్నాం అనుకో ఏ భగవంతుడు వరిని కరుణించే ఏ భగవంతునికి వరణి వరమిచ్చి కానీ ETV Gemini TV TV nine ఇక ఊటం మొత్తం మన ముందంటే గణపతి మౌతులు ఎక్కి అడుగుతారు. అదే అదృష్టవంతులు అంటారు.
ఇప్పుడు నేను అరణ్యం వెళ్ళి నా కొడుకు కోసం వెళుతున్నాను.
కొడుకు పోతారా పోయినా నీతో కావాలంటే నా తరం కాదు.
కుమారా జంబకాసురా, నువ్వు ఎక్కడ ఉన్నావు? నా కనులకు ఎక్కడ కనబడుతుంది కదా.
నీ పోరడోగా
కుమారా జంబకాసురా, ఆహా,
నీ కొడుకు పుడుక
ఏమిటి నా కొడుకు ఎక్కడ కనబడట్లేదు?
నీ కొడుకు ఎవరి చేతుల్లో హతమైపోయిండు చూసుకో.
నా కొడుకు ఎవరో మరణం చేసినారే, నువ్వు ఎవరు కావచ్చు?
దచ్చిరని వాడి పిల్ల ఎక్కడ?
హలో, ఓ సూర్పణక్క, నీ కుమారుడైన జంబకాసురుని రామలక్ష్మణులు ఈ వనంతరంలో నివసిస్తున్నారు. ఆ లక్ష్మణుడు వేటివయ్యగా నీ కుమారుడు ఇప్పుడు మరణించారు.
లోపల దొరికింది నీ కొడుకు.
ఆ రామలక్ష్మణుడు నా కుమారుని నశింపజేసినారా? నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని మోసం చేసి వచ్చేదను.
ఎవరు నువ్వా?
సుకుమారి వినవెనను సుగంధని అందురే, సుకుమారి వినవెనను
సుకుమారి వినవెనను
సుగంధని అందురే, సుకుమారి వినవెనను.
సుకుమారి వినవెనను
నా కొడుకు జంబకసురుని నశింపజేసిరే, నా కొడుకు జంబకసురుని
కొడుకు
నా కొడుకు జంబకసురుని నశింపజేసిరే, నా కొడుకు జంబకసురుని.
నా కొడుకు
ఈ వేషమున పోతే, ఈ వేషమున పోతే ఇక నమ్మజాలరే, ఈ వేషమున పోతే
ఇక నమ్మజాలరే
పదహారు పదహారు ఏళ్ళ వయసు పడుచునది పోయెను.
సుకుమారి వినవెనను, నా కొడుకు జంబకసురుని నశింపజేసిరా, నా కొడుకు జంబకసురుని నశింపజేసిరే, నా కొడుకు జంబకసురుని. సుకుమారి వినవెనను తమ కని అందురే, సుకుమారి వినవెనను.
వారి అబ్బా వారి బుగ్గ పచ్చ కరెంటు కరెంటు బుగ్గ తాట కరెంటు తింటాయి. ఇక గుస గుసే గుస గుస పంచం రా. ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా? ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా? ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా? ఏ ఊరు నుండి పిల్ల మా ఊరికి వచ్చిన ఎందుకమ్మా జర చెప్పవమ్మా? నా వంక చూసుకుంటా ఓ పిల్ల, నా వంక చూసుకుంటా నన్ను చూసుకుంటా ఓ పిల్ల, నా రసగుల్లా ముత్యాల దండమైన చేసి దొక్కుతున్న ముద్దు గుమ్మ లబ్బారు బొమ్మ.
ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు ఎందుకమ్మా తెలియజెప్పవమ్మా.
ఎర్రదీరా ఎర్ర రైకే ఎన్నుల్లా మెరిసెన జాన, ఎర్రదీరా ఎర్ర రైకే ఎర్రదీరా ఎర్ర రైకే ఎన్నుల్లా మెరిసెన జాన. గడ్డీలు పెట్టుకున్న గుంటూరు పిల్ల, గడ్డీలు పెట్టుకున్న గుంటూరు గంటలు గడ్డి నిలిచి ఉండలేన పిల్ల ఓ చిన్నదానా. చక్కని సుక్క జిలేబి మొక్క, చక్కని సుక్క జిలేబి మొక్క, చక్కని నిన్ను చక్కెర చనమ్మ ఓ చిన్నదానా. ఆ బుద్ధి బుద్ధి నా బజ్జీల బుద్ధి, ఆ రంభాల జంబలగడి పంప, ఏమి సాయికి ఏం తిన్నా గతి. నా తిరిపారేసిన ఇత్తారి కట్ట, అందులోపల పోసుకున్న నేతి బొట్ట. అయ్యో నేను అచ్చికాలే కలనా, నేను పోరే ఉన్నదనుకున్నా. అబ్బా ఇంకో కొంచెం అయితే నా గట్టి వచ్చి కన్నా ఒట్టు మా బతికిపోయినా.
ఏ చెలిమణి, ఏమిటి నీ పని?
అబ్బా బుజ్జి, నీ పేరు, నీ ఊరు, నీ వాడ, నీ ఆధార్ కార్డు నెంబరు, నీ సెల్ ఫోన్ నెంబర్ మొత్తం చెప్పు.
ఏంటి నా నామధేయం తెలుపమంటివా?
అలాగే.
నేను లంకాపురము పరిపాలించే రావణ బ్రహ్మ ముద్దు చెల్లెలను. నా పేరు సుపనాయందురు.
ఓహో, రావణ బ్రహ్మ చెల్లెలు. అమ్మతో రావణ బ్రహ్మ నాకు బాగా వరుస అవుతాడు. బాగా అయితే నువ్వు నాకు ఏమవుతావు?
మీ అన్న నాకు బావ అయినప్పుడు ఏమవుతుంది? లేదా నువ్వు మంచి పేదమని చెప్పి మన దగ్గర పడితే
తెలియమని నువ్వెవరో నేను ఎవరో ఏమి వరుస కలుగుతుంటివి?
అయితే మన ఇద్దరికి లేదు ఇవాళ పరిచయం, కానీ మేము మా బావ రావణ బ్రహ్మకు నాకున్నది. ఎటు పోతాను బుద్ధి?
నా కుమారుడైన జంబకాసురుణ్ణి ఆ శ్రీరామచంద్రుల వారు వధించినారట.
అయ్యో పాపం,
వారిని మోసగించి వచ్చినందుకు వెళ్తుంటుంది.
పోతానవా?
అవును.
సరే పోయిరా, పోయిన కాడ నీకు శుభం జరగాలి.
శ్రీ మనోహర రామచంద్ర, శ్రీ మనోహర రామచంద్ర, మదన సుందర నన్ను బ్రోవరా, కోని వేటి మురాలను మొక్కి వేడు తిని మొరవిన వేరా, మొక్కి వేడు తిని మొరవిన వేరా, పార్వతీ శతక పాలన వేయుము, పార్వతీ శతక పాలన వేయుము, దూరము చేయకు ఓ దేవామను, శ్రీ మనోహర రామచంద్ర, మదన సుందర నన్ను బ్రోవరా.
అవ్వా ఇంత మంచుకున్నాక రాముడు అయితేంది, లక్ష్మణుడు అయితేంది, దేవుడు అయితేంది. నీ బావలు బామ్మర్దులే ఇజ్జత్ ఉంటే మనిషికో వంద రెండు వందలు ఐదు వందలు నీ ట్యాక్సీ పెట్టాలి. వాళ్ళకి ఇజ్జత్ ఉంటే పెడతా, లేకపోతే లేదు. బావ బామ్మర్దులు ఎవరైనా ఉంటే పది రూపాయలు వాడు ఇచ్చినా మంచిదే, కంచె కూడా కొట్టుకోతుంది.
ఆహా
చూడు గింత మంచి పోయి
ఆహా, వీరెవరో ఈ సతీమణితో ఈ అరణ్యంలో ఉండను, వీరెవరో వీళ్ళని మందలించి చూసారు కాక.
రావన్న హోటల్ రావన్న ఇక ఐదు వందలు ఇచ్చేసి నేను ఇంత పోతున్నా.
ఓయి, నీవు ఎవరు? ఈ సతీమణితో
మన హోటల్ రావన్న,
ఓయి, నీవు ఎవరు?
హోటల్
ఈ సతీమణితో ఈ అరణ్యంలో తిరుగుతున్న కారణమేమో తెలుపు.
మొదలు మీరెవరో తెలుపు.
ముందు నన్నే తెలుపమంటివా? నేను లంకాపురంబు పరిపాలించే రావణ బ్రహ్మ ముద్దు చెల్లెలను. నా పేరు శూర్పణ అందరు.
బుజ్జి హోటల్ రావన్న ఐదు వందలు వేసిండు నీకు.
దశరథుని పెద్ద కుమారుడతని వంశ జుండయితాది నా భార్య పూర్ణుతాపద గామి మా తండ్రి ఆజ్ఞచే కదలిదిటకు వచ్చి నారము కాంతరోవన వాసమునకు.
హే చెలిమణి, దశరథాపురము పరిపాలించినటువంటి దశ అయోధ్యాపురము పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడవు శ్రీరామచంద్రుడు నా పేరు. ఈ సాధ్వి నా భార్య సీతాదేవి. నీవు ఎవరు, ఎందులకు వచ్చితివి?
ఓహో, మీరేనా రాముడవు? మీ రామ రామనామము పలుమార్లు వినుట విని ఉంటిని కానీ నా నేత్రములతో మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు. ఆహా, కానీ నేను నీ రూపనామమును ఎన్నడూ వర్ణించును కాక. నీలి వెంట్రుకలవాడు, నీలి వెంట్రుకలవాడు, నిజ రూపము గలవాడు, ఎననంబుగాను వీరుడతడు.
ఇక హోటల్ రావన్నది ఇది ఐదు వందల లోటు వేసిండుగా దీని బాధకే.
ఆహా, నవమన్నాదాకార నవమోహనాంగ నీవు, నవమన్నాదాకార నవమోహనాంగ నీవు, నన్ను రాజా, నిన్ను వలచినే నత్తిరాన రాజా. నవమన్నాదాకార నవమోహనాంగ నీవు, నన్ను గూడి సుధీంచరాన రాజా, నిన్ను వలచినే నత్తిరాన రాజా. ఇమ్ముగా మరనిల్లు సమ్మాటిల్లుగా నాకు, ఇమ్ముగా మరనిల్లు సమ్మాటిల్లుగా నాకు, సొమ్ములు బరువెక్కెరాన రాజా, దమ్ము రాజా, నవమన్నాదాకార నవమోహనాంగ నీవు, నవమన్నాదాకార నవమోహనాంగ నీవు, నన్ను గూడి సుఖించరాన రాజా. జగపై నాయన చేసి ధరణి పాలకమాని,
ఎదపైన ఎదచేసి పెదవి పానకమాని
ఎదపైన
మదనాకేలియా కల్పనా రాజా ఉదయావేదన తోల్వరా రాజా నవమన్నాదాకార నవమోహానంగనీవు నవమోహానంగనీవు నన్ను కూడి సుఖించరా రాజా.
రాజా.
కోరి కొంచెం డైటింగ్ చేయక మంచిగా.